ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాళస్థ ద్విదళ పద్మంలో ఆజ్ఞాపరుడైన శ్రీ గురువు భాసిల్లుచుండడంచే దానికి ఆజ్ఞాచక్రమని పేరు. అట్టి ఆజ్ఞాచక్రాంతరాళస్థ తేజరిల్లు శ్రీమాత రుద్రగ్రంథి విభేదిని హృదయస్థానంలో అనాహత చక్రస్థానంలో గల రుద్రగ్రంథిని భేదించి తేజరిల్లు పరమేశ్వరి సహస్రారాంబుజారూఢ బ్రహ్మరంధ్రానికి అధోభాగంలో సహస్ర దళాలతో తేజరిల్లు పద్మం భాసిల్లుతూ ఉంటుంది. ఆ సహస్రార కమలంలో లోపలి భాగాన అధిష్ఠిత అయిన పరమేశ్వరి సుధాసారాభివర్షిణి సహస్రార కర్ణిక నుండి అమృతం వర్షిస్తూ ఉంటుంది. అంటే పరమేశ్వరి అమృతవర్షిణి అయి నిజభక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి. తటిల్లతా సమరుచి అజ్ఞానమాయాదులను రూపుమాపే ప్రకాశంతో మెరుపుతీగ వంటి కాంతులతో తేజరిల్లు మహేశ్వరి షట్చక్రోపరి సంస్థిత మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞానామకాలైన 6 చక్రాలకు ఉపరిభాగంలో సహస్రార పద్మంలో భాసించినట్టి శ్రీదేవి మహాశక్తి మహత్తర శక్తి స్వరూపిణి కుండలిని మూలాధార చక్రంలో చుట్ట చుట్టుకొని ఉండు సర్పాకృతి గల కుండలిని శక్తి స్వరూపిణి బిసతంతు తనీయసి తామరతూడులోని దారము వలె సన్ననైన ప్రీతాభాస్వత్యణుపమా అని శృతి కూడా చెప్తోంది. అనగా పరమాణువు వలె పీతవర్ణంతో భాసిల్లుతోందని భావం. అంటే సూక్ష్మ స్వరూపిణి అని అర్థం. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భవాని భవుడనగా శంకరుడు. భవశబ్దానికి సంసార కామార్థాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ జయింపజేయు పరమేశ్వరి భావనాగమ్య భావనాబలంతో తెలుసుకోదగిన పరమేశ్వరి భవారణ్య కుఠారిక శోకనిలయమైన లోకరూపారణ్యానికి గొడ్డలి వంటి స్వరూపం గల దేవి భద్రప్రియ భద్రములయందు అంటే కళ్యాణ కార్యములందు మక్కువగల ఓ మాత భద్రమూర్తి కళ్యాణ రూపిణి అయిన ఓ జగన్మాత భక్త సౌభాగ్యదాయిని తన భక్తులకు సౌభాగ్యాలను ప్రసాదించు ఓ జగన్మాత నీకు నమోవాకములమ్మా.